ఎస్, యమునా నది వ్యవస్థకు సంబంధించిన విషయాల గురించి మనం డిస్కషన్ చేద్దాం. ఒక్కటే ఒక విషయం అండి ఇక్కడ, గంగా నదికి ప్రధానమైన ఉపనది ఏది? యమునా నది, అంతే ఎనఫ్. గంగా నదికి ప్రధానమైన ఉపనది యమునా నది. మరి ఈ యొక్క యమునా నది యొక్క జన్మస్థలం వచ్చేసి ఎక్కడంటే యమునోత్రి హిమశిఖరం అండి. యమునోత్రి హిమశిఖరం, యమునోత్రి హిమశిఖరం వద్ద జన్మించే ప్రధానమైన నది యమునా నది. ఎక్కడ ఆరిజిన్ అవుతుందండి ఇది? యమునోత్రి హిమశిఖరం. కాబట్టి యమునా నది జన్మస్థలం యమునోత్రి హిమశిఖరం, ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుందండి. కాబట్టి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యమునోత్రి హిమశిఖరం వద్ద జన్మించిన నది యమునా నది. One is. మరి అక్కడ ఆరిజిన్ అయిన తర్వాత ఇది ప్రధానంగా ఇప్పుడు చూడండి, ఇవి హిమాలయన్ మౌంటైన్స్ అండి. ఇది యమునోత్రి హిమశిఖరం అయితే ఇక్కడ ఆరిజిన్ అయిన తర్వాత ఇది ఎలా ఫ్లో అవుతుందంటే ఇలా అండి. ఒకటేమో one is Uttarakhand, next one is Himachal Pradesh, third one వచ్చేసి హర్యానా, ఢిల్లీ అండ్ ఉత్తరప్రదేశ్, ఫైనల్గా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, ఢిల్లీ అండ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల గుండా ఫ్లో అవుతుంది. దీని యొక్క లెంత్ ఎంత అంటే యమునా నది యొక్క లెంత్ 1376 కిలోమీటర్స్, 1376 కిలోమీటర్ల పొడవైన నది అండి. 1376 కిలోమీటర్స్, 1376 కిలోమీటర్ల పొడవైన నది యొక్క యమునా నది. ఎన్ని కిలోమీటర్ల పొడవున ప్రవహిస్తుందండి? 1376 కిలోమీటర్స్, 1376 కిలోమీటర్ల పొడవైన నది యొక్క యమునా నది, 1376 కిలోమీటర్స్. కాబట్టి ఇక్కడ మీకు క్వశ్చన్ ఏమి అడుగుతాడంటే గంగా నది యొక్క ప్రధానమైన ఉపనది ఏది? యమునా నది. భారతదేశంలో ఉపనదుల్లో అన్నిటికంటే అత్యంత పొడవైన నది ఏది అంటాడు. భారతదేశంలో అతి పొడవైన నది అన్నప్పుడు గంగా నది. భారతదేశంలో అతి పొడవైన ఉపనది ఏది అని క్వశ్చన్ అడిగితే యమునా నది. ఈ యొక్క యమునా నది యొక్క పొడవు ఎంత అంటే 1376 కిలోమీటర్స్, 1376 కిలోమీటర్ల పొడవైన నది అండి ఇది. 1376 కిలోమీటర్స్ అతి పొడవైన ఉపనది. జన్మస్థలం ఎక్కడ అండి ఇది? ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని యమునోత్రి హిమశిఖరం వద్ద జన్మిస్తుంది. మరి తర్వాత ఉత్తరాఖండ్ రాష్ట్రం, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, ఢిల్లీ, నెక్స్ట్ వన్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గుండా ప్రవహిస్తుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యమునా నది గంగా నదితో అలహాబాద్ అనే ప్రదేశం వద్ద కలుస్తుంది. దీన్నే త్రివేణి సంగమం అంటారన్న విషయాన్ని మీతోటి నేను డిస్కషన్ చేశాను. కాబట్టి ఇది ఇలా విషయాలు ఉన్నాయి. మరి ఈ యొక్క యమునా నది ఒడ్డున ఉన్న ప్రముఖమైన ప్లేసెస్ వచ్చేసి ఏమున్నాయి అన్నప్పుడు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యమునా నది ఒడ్డున యమునా నగర్ అనే ఒక ప్రముఖ పట్టణం కలదండి. యమునా నగర్.
యమునా నగర్ అనే పట్టణం ఉందండి. ఏ పట్టణం ఉందండి? యమునా నగర్. ఎస్. మరి నెక్స్ట్ వన్ హర్యానా రాష్ట్రం ఉంది. ఈ యొక్క హర్యానా రాష్ట్రంలో ఒకటి కురుక్షేత్ర. సరే, ఇది చాలా పవిత్రమైన ప్రదేశం అండి కురుక్షేత్రం అనేది. Kurukshetra, one is Kurukshetra. Number 2 Panipat, Panipat మరియు కర్నాల్. పానిపట్ మరియు కర్నాల్ పట్టణాలు. కురుక్షేత్ర, పానిపట్ మరియు కర్నాలు హర్యానా రాష్ట్రంలో యమునా నది ఒడ్డున ఉన్నాయండి. తర్వాత National Capital Territory of Delhi, NCT of Delhi అంటుంటాం కదండి మనం. NCT of Delhi, NCT of Delhi one is NCT of Delhi అంటే National Capital Territory of Delhi అని అర్థం. ఈ National Capital Territory of Delhi అనేది ఏ నది ఒడ్డున ఉంది అంటే యమునా నది ఒడ్డునే ఉంటుంది. National Capital Territory of Delhi, National Capital Territory of Delhi అనేది యమునా నది ఒడ్డునే ఉంటుందండి. ఇది అంతవరకు అలా విషయాలు. మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో Mathura, one is Mathura, Mathura. Next one Agra. ఈ యొక్క మధుర కానీ ఆగ్రా కానీ ఇవి రెండు కూడా యమునా నది ఒడ్డునే ఉన్నాయండి. ఇక తాజ్మహల్ అంటుంటాం కదండి మనం. మరి ప్రపంచంలో 7 వింతల్లో ఒకటిగా పరిగణించబడి ఈ యొక్క తాజ్మహల్ అనేది ఆగ్రాలో ఉంది. ఈ యొక్క ఆగ్రా అనేది యమునా నది ఒడ్డునే ఉంటుంది. మరి కృష్ణుని యొక్క జన్మస్థలం భగవాన్ కృష్ణ, భగవాన్ లార్డ్ కృష్ణ, కృష్ణుని యొక్క జన్మస్థలం కూడా ఈ యొక్క మధుర ఎక్కడంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యమునా నది ఒడ్డున ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది కాబట్టి యమునా నది అనగానే భారతదేశంలో గంగా నది యొక్క ప్రధానమైన ఉపనది. భారతదేశంలో అతి పొడవైన ఉపనదుల్లో యమునా నది ఒకటి. దీని లెంత్ ఎంత వచ్చేసంటే 1376 కిలోమీటర్లు. జన్మస్థలం ఎక్కడంటే యమునోత్రి హిమశిఖరం. ఏ ఏ రాష్ట్రాల గుండా ఫ్లో అవుతుందంటే Uttarakhand, Himachal Pradesh, Haryana, National Capital Territory of Delhi and Uttar Pradesh. మరి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యమునా నగర్ యమునా నది ఒడ్డున ఉంది. నెక్స్ట్ వన్ ఈ హర్యానా రాష్ట్రంలో కురుక్షేత్ర, పానిపట్ అండ్ కర్నాల్ పట్టణాలు యమునా నది ఒడ్డున ఉన్నాయి. National Capital Territory of Delhi Yamuna నది ఒడ్డున ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మధుర కావచ్చు, ఆగ్రా కావచ్చు యమునా నది ఒడ్డునే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రధానమైన అంశాలు. ఇక్కడ ఒక విషయం మీకు డిస్కషన్ చేయాలండి మీతోటి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎస్ఐ ఎగ్జామినేషన్స్లో ఇలా అడిగారండి. ఇది ద్వీపకల్ప భారతదేశం, వన్ is ద్వీపకల్ప భారతదేశం.
యమునా రివర్ ఇలా ఫ్లో అవుతుందండి, ఇలా ఫ్లో అవుతుంది యమునా రివర్. యమునా రివర్ ఇలా ఫ్లో అవుతున్నప్పుడు యమునా నదితో వచ్చేసి కొన్ని ఉపనదులు కలుస్తున్నాయండి, ద్వీపకల్ప నదులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ద్వీపకల్ప భారతదేశంలో జన్మించే కొన్ని నదులు ఉత్తరంగా ప్రవహించి యమునా నది వ్యవస్థతో కలుస్తున్నాయి. ద్వీపకల్ప భారతదేశంలో జన్మించి యమునా నదితో కలిసే ప్రధానమైన ఉపనదులు ఏవి అని క్వశ్చన్ అడిగాడు. గతంలో ఎస్ఐ ఎగ్జామినేషన్స్లో అడిగారండి ఇలాంటివి. ఇదేమో Yamuna river, Y for Yamuna river, Yamuna river. ఇవన్నీ ద్వీపకల్ప భారతదేశంలో ఇదొకటి, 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 ఇవన్నీ కూడా ఏంటంటే ద్వీపకల్ప భారతదేశంలో are peninsular India అని కూడా అంటారు. ద్వీపకల్ప భారతదేశంలో జన్మించి ఉత్తరంగా ప్రవహిస్తూ యమునా నది వ్యవస్థతో కలిసే ప్రధానమైన నదులు ఏవి అని మీకు క్వశ్చన్ అడుగుతారండి. కాబట్టి ద్వీపకల్ప భారతదేశంలో జన్మించి యమునా నది వ్యవస్థతో కలిసే ప్రధానమైన నదులు అనగానే వన్ is Chambal, Chambal అండి, చంబల్, బెట్వా, చంబల్, బెట్వా, Ken మరియు సింధ్ నదులు. Chambal, Betwa, Ken and Sind rivers. Chambal, Betwa, Ken and Sind rivers అనేవి ఇవన్నీ ఎక్కడ ఆరిజిన్ అయ్యాయండి? సెంట్రల్ ఇండియా, మధ్య భారతదేశంలో జన్మించి ఉత్తరంగా ప్రవహిస్తూ యమునా నది వ్యవస్థతో కలిసే ప్రధానమైన నదులు ఏవంటే Chambal, Betwa, Ken and Sind rivers. ఇవన్నీ కూడా ఉత్తరంగా ప్రవహించి యమునా నదితో కలుస్తున్నాయి. ఇక్కడ ఒక్క దాని గురించి మనం ఇప్పుడు డిస్కషన్ చేద్దామండి. ఈ క్వశ్చన్ అడిగారండి, సెంట్రల్ ఇండియాలో అంటే మధ్య భారతదేశంలో ఆర్ పెనిన్సులర్ ఇండియాలో జన్మించి ఉత్తరంగా ప్రవహిస్తూ యమునా నది వ్యవస్థతో కలిసే నది ఆర్ నదులు ఏవి? నది ఆర్ నదులు అన్నప్పుడు Chambal, Betwa, Ken and Sind rivers central ఇండియాలో జన్మించి ఉత్తరంగా ప్రవహిస్తూ యమునా నది వ్యవస్థతో కలుస్తున్నాయి. మరి యమునా నది వ్యవస్థతో ప్రధానంగా ఎక్కడ కలుస్తున్నాయంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఇటావా జిల్లాలో కలుస్తున్నాయండి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇటావా జిల్లాలో ఈ యొక్క యమునా నది వ్యవస్థతో కలుస్తున్నాయి, యమునా రివర్తో కలుస్తున్నాయి. ఇవి వాటికి సంబంధించిన అంశాలు. ఇప్పుడు మనం డిస్కషన్ చేయాల్సిన అంశాలు చూడండి. ఎస్, వీటి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక్కో దాని గురించి మీతోటి నేను ఇప్పుడు డిస్కషన్ చేస్తాను. వన్ is Chambal అంటున్నాం. ఏంటి ఈ చంబల్ నదికి సంబంధించిన విషయాలు చూడండి. One is Chambal, Chambal river అంటున్నాం. మీకు ఎప్పుడైనా సరే ఎగ్జామినేషన్లో ఏదో మీరు చెత్త చెత్తగా చదవద్దండి. కొంతమంది ఎలా చదువుతారంటే ఉన్నది లేనిది ఏదేదో రకరకాలుగా చదువుకుంటుంటారు. ఈ నది అలా ప్రవహిస్తుంది, ఇలా ప్రవహిస్తుంది, అది ఎలా ప్రవహిస్తుంది నీకెందుకు? ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు చదవాలి. చంబల్ నది అన్నాం, ఒకటే ఒక మాట. చంబల్ నది అంటే యమునా నది యొక్క ద్వీపకల్ప ఉపనది. ఇది ఫస్ట్ పాయింట్. యమునా నదికి ద్వీపకల్ప నదులు ఉన్నాయండి, కలిసే నదులు ఉన్నాయి ద్వీపకల్ప నదులు. వాటిలో చంబల్, బెట్వా, can and Sindh అన్నాను. ఈ యొక్క చంబల్ నది యమునా నది యొక్క ఉపనది. ఇది జన్మస్థలం వచ్చేసి ఎక్కడ అంటే సెంట్రల్ ఇండియా, మధ్య భారతదేశంలో జన్మిస్తుంది. మరి ముఖ్యంగా సెంట్రల్ ఇండియాలో మధ్య భారతదేశంలో ఎక్కడ జన్మిస్తుందంటే సెంట్రల్ ఇండియాలో జనరల్గా సెంట్రల్ ఇండియాలో మధ్య భారతదేశంలో సెంట్రల్ అంటే వింధ్యా సాత్పురా పర్వతాలు అంటుంటాం కదండి మనం, అలా సెంట్రల్ ఇండియాలో జన్మించింది. జన్మించిన తర్వాత ఈ నది ఎలా ఫ్లో అవుతుంది అంటే ఉత్తరంగా ప్రవహించి యమునా నది వ్యవస్థతో కలుస్తుంది. ఈ నదికి సంబంధించిన విషయాలు ఏంటంటే, ఈ నది ప్రవహిస్తున్నప్పుడు ఈ నది ఒడ్డున ఉన్న ప్రముఖమైన పట్టణం ఏది అంటే రాజస్థాన్ రాష్ట్రంలోని కోటా పట్టణం అండి. కోటా, రాజస్థాన్లోని కోటా పట్టణం ఏ నది ఒడ్డున ఉంది అంటే చంబల్ నది ఒడ్డున ఉంటుంది. రాజస్థాన్ రాష్ట్రంలో కోటా పట్టణం ఏ నది ఒడ్డున ఉంది అంటే చంబల్ నది ఒడ్డున ఉంది. జనరల్గా ఈ యొక్క చంబల్ నది చేత సెంట్రల్ ఇండియాలో అవనాళికా క్రమక్షయం అనేది ఏర్పడుతుంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అవనాళికా క్రమక్షయం, అవనాళికా క్రమక్షయం అంటే నేల కోతకు గురవుతుందండి. అవనాళికా క్రమక్షయం అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అవనాళిక క్రమక్షయం. కాబట్టి చంబల్ నది రాజస్థాన్ రాష్ట్రంలో కోటాపట్టణం చంబల్ నది ఒడ్డున ఉంది. మరి ఈ యొక్క చంబల్ నది చేత మరి ప్రధానంగా క్రమక్షయం అనేది గురవుతుంది, నేల కోతకు గురవుతుంది. మరి ప్రధానంగా ఏ రకమైన క్రమక్షయానికి గురవుతుంది అంటే అవనాళిక క్రమక్షయానికి గురవుతుంది. అవనాళిక క్రమక్షయం అనేది ఎలా ఉంటుంది అంటే, అవనాళిక క్రమక్షయం అనేది చేతివేళ్ళ ఆకారంలో, ఇప్పుడు చూడండి ఇది చేయి అనుకోండి, ఇలా చేతివేళ్ళ ఆకారంలో ఏర్పడే ప్రధానమైన క్రమక్షయం. వన్ is చేతివేళ్ళ ఆకారంలో ఏర్పడే క్రమక్షయం, చేతి వ్రేలు, చేతి వేళ్ళ ఆకారంలో ఏర్పడే ప్రధానమైన క్రమక్షయం. రెండవది చెట్టు కొమ్మల ఆకారంలో కూడా ఏర్పడుతుందండి. చెట్టు కొమ్మల ఆకారంలో కూడా ఏర్పడే క్రమక్షయం అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. చేతివేళ్ళ ఆకారంలోను మరియు చెట్టు కొమ్మల ఆకారంలో ఏర్పడుతుందండి. చెట్టు కొమ్మలు, చెట్టు కొమ్మల ఆకారంలో ఏర్పడే క్రమక్షయం, చెట్టు కొమ్మల ఆకారం. కాబట్టి చెట్టు కొమ్మల ఆకారంలోను చేతివేళ్ళ ఆకారంలో ఏర్పడే క్రమక్షయాన్ని ఏమంటారంటే అవనాళిక క్రమక్షయం అంటారు. ఈ యొక్క అవనాళిక క్రమక్షయం అనేది ఈ యొక్క చంబల్ నది చేత అవనాళిక క్రమక్షయం అనేది ఏర్పడుతుంది. ఈ నది ప్రవహించే సమయంలో, ఈ నది ప్రవహించే మార్గంలో ఈ నదిపై కొన్ని ప్రాజెక్టులు ఏర్పాటు చేశారండి. ఏ రకమైన ప్రాజెక్టులు ఏర్పాటు చేశారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఏ రకమైన ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు అంటే వన్ is Gandhi Sagar, Gandhi Sagar నీటిపారుదల project. One is Gandhi Sagar, Gandhi Sagar నీటిపారుదల ప్రాజెక్ట్ ఒకటి. నెంబర్ 2 రెండవది second thing is Jawahar Sagar, Jawahar Sagar, Gandhi Sagar, Jawahar Sagar and Rana Pratap Sagar.
Rana Pratap Sagar అనేది, రాణా ప్రతాప్ సాగర్, రాణా ప్రతాప్ సాగర్ అంటున్నాం. Gandhi Sagar, Rana Pratap Sagar and Jawahar Sagar. Gandhi Sagar, Jawahar Sagar and Rana Pratap Sagar అని ప్రధానంగా మూడు నీటిపారుదల ప్రాజెక్టులు చంబల్ నదిపై నిర్మించారు. ఈ గాంధీ సాగర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, గాంధీ సాగర్ అనేది మొదటి పంచవర్ష ప్రణాళికా కాలంలో ఏర్పాటు చేయబడిన ప్రముఖమైన నీటిపారుదల ప్రాజెక్ట్ అండి. ఇది గాంధీ సాగర్ అనేది ఎప్పుడు ఏర్పాటు చేశారండి? First 5 year plan, first 5 year plan, first 5 year plan, మొదటి పంచవర్ష ప్రణాళికా కాలంలో, ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్, మొదటి పంచవర్ష ప్రణాళికా కాలంలో ఏర్పాటు చేయబడిన ప్రముఖమైన నీటిపారుదల ప్రాజెక్ట్ ఏదంటే గాంధీ సాగర్. ఇది గతంలో గ్రూప్ 2 ఎస్ఐ ఎగ్జామినేషన్స్లో అడిగారు. క్రింది వాటిలో మొదటి పంచవర్ష ప్రణాళికా కాలంలో ఏర్పాటు చేయబడిన నీటిపారుదల ప్రాజెక్ట్ ఏది అని క్వశ్చన్ అడిగారు. కాబట్టి మొదటి పంచవర్ష ప్రణాళికా కాలంలో ఏర్పాటు చేయబడిన ప్రముఖమైన ప్రాజెక్టులో గాంధీ సాగర్ ఒకటి. ఈ యొక్క గాంధీ సాగర్ నీటిపారుదల ప్రాజెక్టు మరి ఏ రాష్ట్రంలో ఉందండి? ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో చంబల్ నదిపై ఏర్పాటు చేశారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో చంబల్ నదిపై నిర్మించిన నీటిపారుదల ప్రాజెక్ట్. నెంబర్ 2 జవహర్ సాగర్ అంటున్నాం. ఈ యొక్క జవహర్ సాగర్ నీటిపారుదల ప్రాజెక్టు కూడా చంబల్ నదిపైనే. మరి ఏ రాష్ట్రంలో ఉంది అండి ఇది? ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి థర్డ్ వన్ వచ్చేసి రాణా ప్రతాప్ సాగర్ నీటిపారుదల ప్రాజెక్ట్ అంటున్నారు. రాణా ప్రతాప్ సాగర్. ఈ రాణా ప్రతాప్ సాగర్ నీటిపారుదల ప్రాజెక్టును ఇది ఎక్కడ అంటే రాజస్థాన్ రాష్ట్రంలో ఏర్పాటు చేశారండి, చంబల్ నదిపై. రాజస్థాన్ రాష్ట్రంలో చంబల్ నదిపై నిర్మించిన నీటిపారుదల ప్రాజెక్టులో ఈ యొక్క రాణా ప్రతాప్ సాగర్ అనేది ఒకటి. కాబట్టి గాంధీ సాగర్, జవహర్ సాగర్ అండ్ రాణా ప్రతాప్ సాగర్ ఇవన్నీ కూడా చంబల్ నదికి సంబంధించిన అంశాలు. ఎస్, ఓకేనండి. నెంబర్ 2 ఇంకొకటి చూడండి. ఎస్, వీటి తర్వాత చంబల్ అన్నం. రెండవది బెట్వా గురించి డిస్కషన్ చేద్దామండి. బెట్వా రివర్, బెట్వా రివర్, బెట్వా నది, వన్ is Betwa నదికి సంబంధించిన విషయాల గురించి మీతోటి డిస్కషన్ చేస్తాను. ఈ యొక్క బెట్వా నదికి సంబంధించిన విషయాలు ఏంటంటే, బెట్వా నది అనగానే ఇక ఇది జన్మస్థలం వచ్చేసి ఇది కూడా ద్వీపకల్ప భారతదేశం. వన్ is ద్వీపకల్ప భారతదేశంలోనే జన్మిస్తుంది, అంటే సెంట్రల్ ఇండియాలో అండి. ద్వీపకల్ప భారతదేశంలో జన్మించే ప్రధానమైన నది వన్ is ద్వీపకల్ప భారతదేశంలో జన్మించే నదుల్లో ఇది కూడా ఒకటండి, బెట్వా నది. బెట్వా నది ద్వీపకల్ప భారతదేశంలో జన్మించింది బెట్వా. మరి ఈ బెట్వాకు సంబంధించి దీనిపై నిర్మించిన కొన్ని ప్రాజెక్టులు చెప్పాలంటే very very important points, very very important points అండి. మరి ముఖ్యంగా ఏంటంటే one is Matatila irrigation project అండి. మతతిల్లా Matatila irrigation project అనేది ఒకటి. ఈ Matatila irrigation project one is. Number 2 is Rajghat irrigation project. Rajghat irrigation project. Matatila irrigation project మరియు రాజ్ఘాట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ దేనిపై ఏర్పాటు చేశారండి? ఈ యొక్క మతతిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టును, రాజ్ఘాట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని బెట్వా నదిపై ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక విషయం చూడండి, ఈ మతతిల్లా ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో, యూపీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఝాన్సీ జిల్లా అండి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఝాన్సీ జిల్లాలో ఈ యొక్క బెట్వా నదిపై నిర్మించిన ప్రముఖమైన నీటిపారుదల ప్రాజెక్టు ఈ యొక్క మతతిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టు ఝాన్సీ జిల్లాలో అండి. నెంబర్ 2 రాజ్ఘాట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటున్నాం. ఈ రాజ్ఘాట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలు ఏంటంటే, దేశంలో ఇండియాలోనే మొట్టమొదటిసారిగా నదుల అనుసంధానీకరణ, ఇండియాలో ఫస్ట్ టైం అండి, ఇండియాలో ఫస్ట్ టైం నదుల అనుసంధానం, ఇండియాలో మొట్టమొదటిసారిగా నదుల అనుసంధానం, ఫస్ట్ టైం ఇండియాలో నదుల అనుసంధానం, రివర్ లింకప్ అన్నమాట. River linkup Rajghat irrigation project. ముఖ్యంగా ఏ ఏ నదులు అంటే బెట్వా అండ్ can నదులు, బెట్వా అండ్ can నదులు అండి. బెట్వా అండ్ can reverse మధ్య మొట్టమొదటిసారిగా నదుల అనుసంధానీకరణ జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా నదుల అనుసంధానీకరణ, రివర్ లింకప్ అనేది ఏ ఏ నదుల మధ్య జరిగిందంటే బెట్వా మరియు can నదుల మధ్య. ఏ ఏ రాష్ట్రాలు కలిసి మొట్టమొదటిసారి యొక్క నదుల అనుసంధానీకరణ అనేది బెట్వా can నదుల మధ్య జరుపుకున్నాయంటే ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాలు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఉత్తరప్రదేశ్ అండ్ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాలు ఈ యొక్క బెట్వా can నదుల మధ్య దేశంలోని మొట్టమొదటిసారిగా నదుల అనుసంధానీకరణ అంటే రివర్ లింకప్ జరిగింది. మరి నాడు ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వచ్చేసి ములాయం సింగ్ యాదవ్ అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ములాయం సింగ్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్. మరి ఆ రోజుల్లో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి వచ్చేసి బాబులాల్ గౌర్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. బాబులాల్ గౌర్, బాబులాల్ గౌర్ వచ్చేసి మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాబులాల్ గౌర్ వచ్చేసి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి. మరి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వచ్చేసి ములాయం సింగ్ యాదవ్లు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క నదుల అనుసంధానీకరణ అనేది రివర్ లింకప్ అనేది జరిగింది. మరి ఏ ఏ నదుల మధ్య అంటే బెట్వా మరియు can నదుల మధ్య అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క రాజ్ఘాట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే ఇది ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాల మధ్య జాయింట్ వెంచర్, ఉమ్మడి భాగస్వామ్యంలో నిర్మించిన నీటిపారుదల ప్రాజెక్టు, జాయింట్ వెంచర్.
జాయింట్ వెంచర్ అంటే ఉమ్మడి భాగస్వామ్యంలో ఏర్పాటు చేయబడిన నీటిపారుదల ప్రాజెక్టు. జాయింట్ వెంచర్ ఉమ్మడి భాగస్వామ్యంలో ఏర్పాటు చేయబడిన ప్రముఖమైన నీటిపారుదల ప్రాజెక్టు ఈ యొక్క రాజ్ఘాట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. కాబట్టి చంబల్ బెట్వా చెప్పాం. ఇంకొకటి వచ్చేసి మనం ఏం చెప్పుకోవచ్చు అంటే can river గురించి మనం డిస్కషన్ చేద్దామండి. Can ఈ యొక్క can river గురించి డిస్కషన్ చేయాలంటే ఒకటే ఒక విషయం అండి. ఇది కూడా ద్వీపకల్ప భారతదేశంలో జన్మించిన ప్రధానమైన నది. ద్వీపకల్ప భారతదేశంలో జన్మించిన ప్రధానమైన నది వన్ is ద్వీపకల్ప భారతదేశం, పెనిన్సులర్ ఇండియాలో జన్మించిన ప్రధానమైన నది, ద్వీపకల్ప భారతదేశంలో జన్మించిన ప్రధానమైనది కెన్ నది. మరి ఈ కెన్ నది యొక్క స్పెషాలిటీ ఏంటంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పన్నా ప్రాంతం గుండా ప్రవహించే ప్రధానమైన నది పన్నా ప్రాంతం అండి. పన్నా రీజియన్, పన్నా ప్రాంతం గుండా ప్రవహించే ప్రధానమైన నది ఏది అంటే ఈ యొక్క కెన్ నది అండి. పన్నా ప్రాంతం గుండా ప్రవహించే ప్రధానమైన నది ఈ యొక్క can river. కాబట్టి can river పన్నా ప్రాంతం గుండా ప్రవహిస్తుంది. ఈ పన్నా ప్రాంతం అనగానే మీరు ఏం చెప్పాలంటే భారతదేశంలో ఈ యొక్క వజ్రాలకు ప్రఖ్యాతిగాంచిన ప్రాంతం. So diamond reserves, as per diamond reserves and production, ఉత్పత్తి విషయంలో కానీ ఉత్పత్తి మరియు తర్వాత వచ్చేసి రిజర్వ్స్ విషయంలో కూడా ఈ యొక్క పన్నా ప్రాంతం దేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. దేనికి సంబంధించి అంటే ఈ యొక్క రిజర్వ్స్కు, డైమండ్ రిజర్వ్స్కు సంబంధించి. చంబల్ బెట్వా అన్నాం, తర్వాత కెన్ అన్నాం. సింధ్ రివర్ గురించి మనకి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి దాని గురించి మీతో నేను ఎక్కువ డిస్కషన్ చేయను. ఇవి యమున దాని యొక్క ఉపనదులకు సంబంధించిన విషయాల గురించి మీతో కాంప్రిహెన్సివ్గా డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే కోసీ నదికి సంబంధించిన విషయాలు చెప్తాను. కోసీ రివర్, ఈ యొక్క కోసీ నదికి సంబంధించిన విషయాలు చూడండి. ఈ యొక్క కోసీ అనగానే ఇప్పుడు ఒకటే ఒక విషయం అండి, కోసీ రివర్ అంటున్నాం. One is the river Kosi. Kosi నదికి సంబంధించిన విషయాలు చూడండి. వన్ is Kosi river అన్నాం. జనరల్గా కొన్ని ఉపనదుల యొక్క కొన్ని సెలయేర్ల యొక్క కలయిక అండి కోసీ నది. ముఖ్యంగా మనం ప్రధానంగా ఎలా చెప్పచ్చు అంటే సన్కోసి, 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 తామ్రకోసి, సన్కోసి, తామ్రకోసి, అరుణ్ కోసి, అరుణ్ కోసి, సన్కోసి, తామ్రకోసి, అరుణ్ కోసి. ఈ సన్కోసి, తామ్రకోసి, అరుణ్ కోసి అంటే ఏంటంటే సలయర్లు అండి. ఇవన్నీ కూడా సలయర్లుగా పరిగణిస్తారు. సన్కోసి, తామ్రకోసి అండ్ అరుణ్ కోసి నదులు. ఈ సన్కోసి, తామ్రకోసి అండ్ అరుణ్ కోసి నదులు ఇవన్నీ కూడా ఎక్కడ ఆరిజిన్ అయ్యాయంటే టిబెట్ హిమాలయాలలో ఆరిజిన్ అయ్యాయండి. టిబెట్ హిమాలయాస్, టిబెట్ హిమాలయాలు ఎక్కడ ఆరిజిన్ అయ్యాయండి? టిబెట్ హిమాలయాస్ అండి. టిబెట్ హిమాలయాల్లో జన్మించిన ప్రధానమైన నదులు ఇవి. టిబెట్ హిమాలయాస్లో జన్మించాయి. టిబెట్ హిమాలయాస్లో సన్కోసి, తామ్రకోసి, అరుణ్ కోసి అనే సెలయేర్ల యొక్క జన్మస్థలం టిబెట్ హిమాలయాస్. ఈ మూడు ఉపనదులు వచ్చేసి ఈ మూడు సెలయేర్లు ఎక్కడ కలుస్తున్నాయంటే నేపాల్ దేశంలోని మహాభారత శిఖరాలండి. నేపాల్ దేశంలో మహాభారత పీక్స్ అంటారు, మహాభారత రేంజెస్, మహాభారత శిఖరాలు అంటారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇలాంటి అంశాలు. మహాభారత పీక్స్, ఈ యొక్క మహాభారత శిఖరాల వద్ద మహాభారత పీక్స్ అంటున్నాం. ఈ యొక్క నేపాల్ దేశంలోని మహాభారత శిఖరాల వద్ద ఈ యొక్క సన్కోసి, తామ్రకోసి, అరుణ్ కోసి జన్మస్థలమేమో టిబెట్ హిమాలయాస్. మరి ఇవి రెండు ఈ మూడు కలిసే ప్రదేశం ఎక్కడ అంటే నేపాల్ దేశంలోని మహాభారత శిఖరాల వద్ద కలుస్తాయి. సరే, ఈ కలిసే ప్రదేశాన్ని దీన్ని ఏమని పిలుస్తారంటే ఈ మహాభారత శిఖరాల వద్ద సన్కోసి, తామ్రకోసి, అరుణకోసి అనే మూడు సెలయేర్లు కలుస్తాయి. ఈ కలిసే ప్రదేశాన్ని ఏమంటారంటే త్రివేణి అంటారండి. నాట్ సంగమం అండి. అక్కడ సంగమం గంగా, యమునా, సరస్వతి నదులు కలిసే ప్రదేశాన్ని త్రివేణి సంగమం అంటారు. మరి దీన్ని ఏమంటారు సార్? త్రివేణి అంటారు. త్రివేణి అని పిలుస్తారు. మహాభారత శిఖరాల వద్ద త్రివేణి అంటున్నాం. మరి ఈ యొక్క కోసి నదికి సంబంధించిన విషయాలు ఇంకా ఏంటంటే కోసి నదికి బీహార్ రాష్ట్రంలో అండి, కోసి నది వల్ల బీహార్ రాష్ట్రంలో భారీ వరదలండి, the huge floods, భారీ వరదలు సంభవిస్తున్నాయి. The huge floods, భారీ వరదలు సంభవిస్తున్నాయి. బీహార్ రాష్ట్రంలో కోసి నది వల్ల భారీ వరదలు సంభవిస్తున్నాయి, భారీ వరదలు సంభవిస్తున్నాయి. అందువల్ల ఇక్కడ ఏం చేశారు అంటే భారీ వరదలు వస్తే ఏమవుతుందండి, హ్యూజ్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ యొక్క లైఫ్ స్టాక్ అంటే పక్షులు, పశుపక్షాదులు, జంతువులు, మనుషులు అందరూ రకరకాలుగా చనిపోతారు. పెద్ద ఎత్తున నష్టం అనేది జరుగుతుంది ఏదో విధంగా. అందువల్ల దీన్ని ఏమంటారంటే కోసి నదిని బీహార్ దుఃఖదాయిని అని, సారో ఆఫ్ బీహార్ అని, నదుల దుఃఖదాయిని అని ఇలా రెండు రకాలైన పేర్లతో పిలుస్తారండి. నదుల దుఃఖదాయిని అంటే చాలా వరకు నదులు దీనివల్ల, దీని ప్రభావం వల్ల చాలా నదులకి యొక్క వరదలు రావటం, పెద్ద ఎత్తున చాలా ప్రాంతం, పరివాహక ప్రాంతం వరదలకు గురవుతుంది. కాబట్టి ఒకటి నదుల దుఃఖదాయిని అనే పేరుతోను, రెండవది బీహార్ దుఃఖదాయిని అని కూడా పిలుస్తారు. కాబట్టి క్రింది వాటిలో ఏ నదిని బీహార్ దుఃఖదాయిని అంటారు? కోసీ నదిని. క్రింది వాటిలో ఏ నదిని నదుల దుఃఖదాయిని అంటారు? కోసీ నదిని. ఓకేనండి, ఇది ఇలా విషయాలు.